హాయ్, హలో, నమస్తే. ఇప్పుడు మనతో పాటు డాక్టర్ శివరంజని గారు ఉన్నారు. సో ఆవిడని అడిగి ఆ, మరిన్ని వివరాలు కనుక్కుందాం. నమస్తే మేడం.
నమస్తే.
యాజ్ ఎ చైల్డ్ స్పెషలిస్ట్గా మీరు ఆ, సాధారణంగా పిల్లలందరూ కూడా రెగ్యులర్గా సమస్యలతో బాధపడుతూ ఉంటారు మెయిన్గా. సో ఆ, వాటిని ఎలా క్యూర్ చేస్తున్నారు? వాళ్ళు అలా పడకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి?
ఇప్పుడు నేను చెప్పాలనుకుంటే ఈ సమ్మర్లో ఇప్పుడు ముఖ్యంగా మనం చూసేది ఏంటంటే మెయిన్లీ వాంతులు, విరోచనాలు, డిహైడ్రేషన్ అంటే ఒంట్లో లవణాలు, నీరు కోల్పోవటం.
Yes
ఇంకొన్ని రోజులుంటే మనకు ఇప్పుడు డెంగ్యూ జ్వరాలు అవి మొదలైపోతాయి, typhoid జ్వరాలు.
yes yes
so వీటన్నిటికీ కూడా మనము పిల్లలకి ముందు చూడాల్సింది హైడ్రేషన్. అందుకే పీడియాట్రిక్స్లో హైడ్రేషన్ అంటే ఏంటి? ఒంట్లో కోల్పోయే నీటిని, లవణాలని నింపటం.
yes
అది corner stone to everything.
yes
అసలు మీరు రెండు రోజులు ఫుడ్ లేకపోయినా పర్వాలా, బట్ కరెక్ట్ ద్రవాలు లేకపోతే బాడీలో డేంజర్, షాక్లోకి వెళ్ళిపోతారు. సో మనం దీని మీద ఫోకస్ పెట్టాలి. ఇప్పుడు
సో ఇలా జరగకుండా ఉండాలంటే ఏ జాగ్రత్తలు తీసుకోవాలి?
మీరు అనే డీహైడ్రేషన్.
డిహైడ్రేషన్.
సో డీహైడ్రేషన్ అనేది ఎప్పుడు వస్తుంది మనకి? ఓ ఎండలో మంచినీళ్ళు అవి సరిగా తాగకుండా, మంచి మంచి ద్రవ పదార్థాలు అవి తీసుకోకుండా ఓ ఎండలో తిరిగేమనుకో రావచ్చు. మనం బాగా సిక్కున్నామనుకో అప్పుడు రావచ్చు. సరిగ్గా తాగరు పిల్లలు.
అవును అవును
సో అండ్ మనం విరోచనాల ద్వారా, వాంతుల ద్వారా కోల్పోతున్నాం అనుకో, మనకి డీహైడ్రేషన్ రావచ్చు. సో డీహైడ్రేషన్ అవ్వకుండా ఏం చేయాలి? వాళ్ళు పోయే మనం మళ్ళా కోల్పోయే నింపాలి.
yes
ఎలా నింపాలి? ఎలా నింపాలి అంటే మనకి ఒక మంచి మహత్తరమైన మందు ఉంది, దాని పేరే W H O recommended formula O R S.
yes
So అది మనము పిల్లలకి తాపించాలి తాగిపించాలి. అవి కాకుండా వేరే ద్రవ పదార్థాలు ఏం తాగిపించాలి? గంజి నీళ్ళు, పప్పు నీళ్ళు, సూపు అండ్ కొబ్బరి నీళ్ళు కూడా ముదురు కొబ్బరి నీళ్ళు, మజ్జిగ, పులిసిన మజ్జిగ కాదు, ఫ్రెష్ మజ్జిగ, మంచి నీళ్ళు, తల్లిపాలు.
okay
అండ్ ఏమేమి ఇవ్వకూడదు? చక్కెర నీళ్ళు, గ్లూకోజ్ నీళ్ళు, గ్లూకాన్ డి నీళ్ళు, తేనె నీళ్ళు, ఇలాగ తీపి ఫ్రూట్ జ్యూసెస్, చిక్కటి ఫ్రూట్ జ్యూసెస్. మోషన్స్ ఉన్నప్పుడు motions ఉన్నప్పుడు అయితే మోషన్స్ పెరిగిపోతాయి.
yes
అన్నిటికంటే ఇప్పుడు డేంజర్ ఏమైందంటే మనకి మెడికల్ షాపుల్లో కానీ ఫార్మసీస్లో కానీ ఆన్లైన్ మీరు ఒకవేళ ఆర్డర్ చేసిన delivery apps ఉన్నాయి కదా, ఏంటది బ్లింకిట్ ఇలాంటి వాటిల్లో కానీ, ఫార్మీజీలో, ఫార్మా యాప్స్లో కానీ అన్నిట్లో మీరు ఓఆర్ఎస్ అని టైప్ కొట్టగానే మీకు ఇప్పుడు కొంచెం మారింది, లేకపోతే అసలు only O R S L, rebalance with O R S ఇలాంటివి వస్తున్నాయి అన్నమాట మీకు.
yes yes yes
ఓకే, అందులో ఏంటంటే మన WHO recommended formula ఓఆర్ఎస్లో కంటే ఆరు నుంచి పది రెట్లు చక్కెర అధికంగా ఉండటం వల్ల అవి తాగితే మోషన్స్ ఒకటే ఎక్కువైపోతాయి.
yes
even dengue జ్వరం అయినా టైఫాయిడ్ జ్వరం అయినా మనం ఓన్లీ విరోచనాల్లోనే కాదు, వాంతులు, విరోచనాలు, ఇంకే జ్వరాలు ఏమున్నా కూడా ఇవి మంచి ద్రవ పదార్థాలు కాదు. మనం జిమ్ములకి వెళ్తున్నా WHO recommend ఫార్ములానే మంచిది.
Yes, W H O recommend. Yes
మీరు ఎప్పుడన్నా సరదాగా చక్కెరతో నిండినవి కొంచెం ఉప్పులు ఉన్నాయి తాగాలనుకుంటే అవి తాగండి.
yes
but dehydration అవ్వకుండా చూసుకోవాలంటే మటుకు ఈ తాగితే మటుకు మీరు అస్సలు కంటే ఇంకా ఎక్కువ నష్టం చేస్తారు. మన దేశంలో సంవత్సరానికి లక్ష పైన మంది పిల్లలు మోషన్స్ వల్ల చచ్చిపోతున్నారు చచ్చిపోతున్నారు and మీరు మోషన్స్ ఎక్కువ అయ్యేవి ఇలాంటివి ఇచ్చారనుకోండి పిల్లలకి చాలా డేంజర్.
motions, right. Yes yes
అందుకే ప్రజలారా, మీరు మీ పిల్లలకు ఓఆర్ఎస్ ఇవ్వాలనుకున్నప్పుడు WHO recommended formula ఉందా లేదా చూడండి. మీకు చక్కగా పౌడర్ ప్యాకెట్లు దొరుకుతాయి, అయ్యే వాడండి. నాలుగు గ్రాములది అయితే రెండు వందల మిల్లీలో కలిపి పెట్టుకోండి, ఇరవై గ్రాములది అయితే లీటర్లో కలిపి పెట్టుకుని నెక్స్ట్ పన్నెండు ఇరవై నాలుగు గంటలు అదే వాడుకోండి. అవి దొరకకపోతేనే మీరు టెట్రా ప్యాకులు తీసుకోండి. ఇంట్లో తయారు చేసుకోవాలంటే ఒక చిటికెడు ఉప్పు, ఒక చిటికెడు ఉప్పు, ఒక చెం ఒక టీ స్పూన్ టీ స్పూన్ మళ్ళీ టేబుల్ స్పూన్ కాదు, టీ స్పూన్ చక్కెర రెండు వందల మిల్లీ నీళ్ళల్లో కానీ, లేదా అర టీ స్పూన్ ఉప్పు, ఆరు టీ స్పూన్లు చక్కెర లీటర్ నీళ్ళల్లో కానీ కలుపుకుంటే మీకు ఇంట్లో కూడా ఓఆర్ఎస్ తయారవుతుంది.
W H O approved కాని ఓఆర్ఎస్ మార్కెట్లో దొరుకుతుంది, ఇది ఒక పెద్ద మాఫియాలా తయారైందని చెప్పేసి మీరు సింగిల్ హ్యాండ్గా విప్లవం అనేది చేశారు. సో ఇది దాని రిజల్ట్ ఎంతవరకు ఉంది మార్కెట్లో?
రిజల్ట్ ఇప్పుడు తెలుగు స్టేట్స్లో అయితే చాలా వరకు మారుమూల ప్రాంతాల్లో కూడా ఇప్పుడు కనుక వాళ్ళు వెళ్ళి ఓఆర్ఎస్ అని అడిగినప్పుడు వీళ్ళు కనుక WHO ORS కాకుండా వేరేది ఇస్తే ప్రజలు అడుగుతున్నారు, ఇది కాదు మాకు ఇది ఇవ్వండి అని అడిగి తీసుకుంటున్నారు.
ఎస్
అండ్ నిన్న నా క్లినిక్కి ఒకళ్ళు వచ్చారు కర్ణాటక నుంచి, వాళ్ళు చెప్తున్నారు నాకు, మేడం ఇప్పుడు మా ఊళ్ళో, వాళ్ళు రాయచూర్లో ఒక చిన్న ఊరంట, మా ఊర్లో మేము ఇప్పుడు ఓఆర్ఎస్ఎల్ ఎవరు తాగట్లా, WHO recommended formula O R S అయితేనే తాగుతున్నాము అని వాళ్ళు క్లియర్గా చెప్తున్నారు.
ఎస్
సో నేను ఇన్ని ఏళ్ళు పడుతున్న కష్టం ఎనిమిది సంవత్సరాల నుంచి గవర్నమెంట్కి రాయటం కానీ, పిఐఎల్ ఫైల్ చేయటం కానీ, డాక్టర్స్ ద్వారా సోషల్ మీడియాలో అవేర్నెస్ తేవటం కానీ, హాస్పిటల్ మేనేజ్మెంట్స్కి రీచ్ అయ్యి వాళ్ళ హాస్పిటల్ ఫార్మసీస్లో అపోలో కానీ, ఏఐజీ కానీ, కిమ్స్ కానీ వీళ్ళందరితో మీరు ప్లీజ్ ఇవి పెట్టొద్దని చెప్పటం కానీ, సో ఇలా నేను అన్ని రకాలుగా అండ్ నా సోషల్ మీడియా పేజ్లో ప్రజలకి అవేర్నెస్ రేస్ చేయటం కానీ చాలా ట్రై చేస్తున్నాను.
ఎస్
అండ్ నా పిఐఎల్లో ఇప్పుడు ఆల్ ఇండియా ఎండోక్రైన్ సొసైటీ కూడా ఇంప్లీడ్ అయింది, అండ్ విమెన్ పీడియాట్రిషియన్స్ ఫారం కూడా ఇంప్లీడ్ అవటానికి అప్లికేషన్ ఫైల్ చేసింది, ఇంకా కోర్టు యాక్సెప్ట్ చేయాల్సి ఉంది. కానీ నా నేనే అనేది ఏంటంటే ఈ కంపెనీలే వాలంటరీగా ఈ ఓఆర్ఎస్ అనేది వాళ్ళ డబ్బాల మించి తీసేస్తే WHO recommended formula కానివి చాలా బాగుంటుంది. అలా లేని పక్షులు కనీసం గవర్నమెంట్ ఇప్పుడైనా ఇమీడియట్గా యాక్షన్ తీసుకుని ఈ టెట్రా ప్యాకుల మీద O R S అనే అక్షరాలు మీరు వాడకూడదు, మీరు ప్రజలకి ఇవి డీహైడ్రేషన్ కరెక్షన్ కానీ మీరు మార్కెట్ చేయకూడదు అని స్ట్రిక్ట్ రూల్స్ తేవాలి. వాళ్ళు చిన్నగా కింద disclaimer this is not an O R S అని పెట్టారు. అది కూడా మా ఫైట్ వల్లే రెండేళ్ల నుంచే ఉంది.
ఓకే,
కానీ డిస్క్లైమర్ ఎవరు చూస్తారు, ఎవరు చదువుతారు?
చూడరు.
పాపం చిన్నపిల్లలు చచ్చిపోతారు డైరియా వల్ల. అయినా కానీ వీళ్ళకి మార్చాలని అనిపించట్లేదు, ఓఆర్ఎస్ అనేది తీసేయాలని. ప్లీజ్ దయచేసి ఆ మూడు అక్షరాలు తీసేయండి, ప్రజల్ని కన్ఫ్యూజ్ చేయొద్దు. ఆ డిస్క్లైమర్ అనేది మిమ్మల్ని మీరు ప్రొటెక్ట్ చేసుకోవటానికి తప్ప లీగల్గా ప్రజలకు మీరు చేసే మంచేమీ లేదు అక్కడ.
సో ఇది సాధారణంగా చిన్నపిల్లలు అంటే ఏ ఏజ్ నుంచి ఓఆర్ఎస్ అనేది మనం యూజ్ చేయొచ్చు?
అప్పుడే పుట్టిన పసికందు కూడా బాగా మోషన్స్ అయిపోతుంటే ఇంకేమీ ఆస్కారం లేకపోతే ఇవ్వచ్చు.
ఓకే,
కానీ సుమారుగా రెండు నెలల నుంచి అయితే ఖచ్చితంగా మనం ఇవ్వచ్చు. కానీ మధ్య మధ్యలో తల్లిపాలు కూడా ఇవ్వాలి. తల్లిపాలు ఇవ్వలేని పక్షంలో తప్పనిసరి అయితే కొంచెం వాటర్ ఇవ్వాల్సి ఉంటుంది. బట్ ఇవన్నీ కొంచెం గైడ్ లైన్స్ క్లియర్గా ఇంకా ఎక్స్ప్లెయిన్ చేయాలంటే వాళ్ళకి అప్పటికప్పుడు మనం చెప్పాలన్నమాట. అది.
thank you madam, thank you so much.
Thank you.